అండి అందరికీ నమస్కారం. వృధా ఖర్చులు తగ్గాలంటే, ధనలాభం కలగాలంటే మంగళవారం రోజు ఈ చిన్న పరిహారం చేయాలని పండితులు చెబుతున్నారు. చాలామంది దగ్గర ఎంత సంపాదించినా ధనం నిలవదు, వృధాగా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఆ ఖర్చుల వలన ధనం విషయంలో ఎన్నో రకాలుగా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఇలాంటి అనవసర ఖర్చులు తగ్గి ధనలాభం పెరగాలంటే మంగళవారం రోజు వెల్లుల్లి, సొంటి పొడిని సంబంధించిన ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని పాటించాలి. మరి ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృధా ఖర్చులు తగ్గించుకోవడానికి మంగళవారం రోజు ఒక పరిహారం చేస్తే చక్కగా ఫలిస్తుందని పండితులు అంటూ ఉన్నారు. మంగళవారానికి అధిపతి కుజుడు. అనవసర ఖర్చులు తగ్గి ధనలాభం కలగాలి అని కోరుకునేవారు మంగళవారం రోజు ఉదయం చక్కగా ఆరు నుండి ఏడు గంటల మధ్యలో స్నానం చేసిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దానిలో వెల్లుల్లి ఒక రెబ్బ ఉంచండి. అలాగే సొంటి పొడిని కూడా చిటికెడు వేయండి. ఏమీ లేదు, స్నానం చేశాక ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఒక వెల్లుల్లి రెబ్బ, చిటికెడు సొంటి పొడి వేసి మీ చేతిలో పట్టుకొని పూజ గదిలోనికి వెళ్ళి నాకు ఉన్న ధనపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని ప్రార్థించండి. ధనం పెరగాలని ప్రార్థించండి. ఆ తర్వాత ఈ మూటను మీ పూజా గదిలో పెట్టి ధూపం చూపించి ఒక గంట తర్వాత తీసి మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర పైభాగంలో ఒక పక్కగా కట్టండి. ఈ మూటకు ప్రతి మంగళవారం కూడా ధూపం చూపించి మీ కోరికను ఒకసారి గుర్తు చేసుకోండి. ఇలా నాలుగు మంగళవారాలు చేసిన తర్వాత ఆ మూటను తీసి ఎవరూ తొక్కని చోట పడవేయండి, లేదా పారే నీటిలో కానీ చెట్ల మొదట్లో కానీ పడేయండి. మంగళవారం రోజు ఇలా చేస్తే వృధా ఖర్చులు తగ్గిపోతాయి. డబ్బు ఇంట్లో బాగా నిలబడుతుంది. డబ్బు సమస్యల నుండి బయటపడతారు. అలాగే మంగళవారం రోజు మందార ఆకులతో ఈ ప్రయోగం చేయటం వలన కూడా ధనం అనేది నది ప్రవాహంలాగా గృహంలోనికి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం చేయాలి అంటే మంగళవారం రోజు మందార చెట్టు దగ్గరకు వెళ్ళి నూట ఎనిమిది మందార ఆకులను కోసి తెచ్చుకోండి. అలాగే చిన్న మందార చెట్టు కాడ కూడా తెచ్చుకోండి. ముందు అష్టగంధం పౌడర్లో నువ్వుల నూనె కలిపి పేస్టులాగా తయారు చేసుకోండి. ఈ పేస్టులో మందార కాడను ముంచి ఆ కాడలో మందార ఆకుల మీద ఓం అని రాయండి. నూట ఎనిమిది ఆకులను ఇంట్లో గణపతి ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ పెట్టండి. ముఖ్యంగా ఇంట్లో శ్వేతార్క గణపతి ఉన్నవారు ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతంగా ధనం అనేది ప్రవాహంలాగా వస్తుంది. శ్వేతార్క గణపతి లేకపోతే ఏ గణపతి ఉంటే ఆ గణపతి ముందు ఆకులను ఉంచి ఈ పరిహారం చేయండి. నూట ఎనిమిది మందార ఆకులు గణపతి దగ్గర ఉంచి హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. ఇలా ఐదు మంగళవారాలు చేస్తే ధనం ప్రవాహంలాగా వస్తుంది.
ధనానికి అసలు లోటు రాదు. మరుసటి నాడు పూజ చేసిన తర్వాత ఆకులను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయాలి. ఇలా మంగళవారం ఈరోజు పరిహారం చేసుకుంటే ధనం నీటి ప్రవాహంలాగా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంగళవారం రోజు ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. mangalvaram Saptami పచ్చగడ్డితో ఇలా చేశారంటే అపర కోటీశ్వర్లుగా మారిపోతారు. mangalvaram Saptami తిథి నాడు పచ్చగడ్డితో ఇలా చేస్తే మీ ఆస్తులు, డబ్బు రెట్టింపు అవుతాయి. ఆస్తుల పరంగా, డబ్బుల పరంగా ఉన్న సమస్యలు తగ్గుతాయి. రేపు mangalvaram Saptami తిథి రోజు చక్కగా ఇంటిని శుభ్రం చేసుకుని తలకు స్నానం చేసి శుభ్రమైన దుస్తులను వేసుకుని మీ దగ్గరలో ఉన్న పచ్చిగడ్డి దగ్గరకు వెళ్ళి పచ్చగడ్డిని కొంచెం తెంపి ఇంటికి తెచ్చుకోండి. తర్వాత ఒక గిన్నెలో పసుపు నీళ్లు తీసుకుని పచ్చగడ్డిని అందులో వేసి కడగండి. ఆ గడ్డిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఆ ప్లేట్ను లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. లక్ష్మీదేవిని పూజించండి. ఆ తర్వాత ఒక వైట్ పేపర్ను తీసుకుని మీకు ఉన్న ఆస్తి సమస్యలు, డబ్బు సమస్యలు రాయండి. చివర్లో శ్రీ లక్ష్మీదేవి నమః అని రాసి రెండు గీతలు గీయండి. ఇప్పుడు అందులో మీరు తెచ్చిన పచ్చగడ్డిని పెట్టండి. ఆ గడ్డిపై పసుపు కుంకుమ వేసి లక్ష్మీదేవికి మీ సంకల్పం చెప్పుకోండి. మీరు పేపర్లు రాసిన సమస్యలు త్వరగా తీరిపోవాలని కోరుకోవాలి. ఆ తర్వాత ఆ పేపర్ను డైరెక్టుగా బీరువాలో లాకర్లో పెట్టుకోవాలి. ఫోల్డ్ చేయకూడదు. పేపర్ను పచ్చగడ్డిని డైరెక్టుగా లాకర్లో పెట్టాలి. బీరువాకు నమస్కారం చేసుకోండి. ఇది చాలా ఈజీ పరిహారం. రూపాయి కూడా ఖర్చు లేని పరిహారం. ఇట్టి పరిహారం చేస్తే మీరు ఖచ్చితంగా అపర కుబేరులు అవుతారు. పచ్చగడ్డితో పరిహారం చేస్తున్నట్లుగా ఎవరికీ చెప్పకండి. అలా పరిహారం చేసిన రోజు మాంసాహారం తినకండి. mangalvaram Saptami రోజు బీరువాలో ఇలా పచ్చగడ్డిని పెట్టడం వల్ల మీ వద్ద ఉన్న ధన సంపాదన, ఆస్తులు రెట్టింపు అవుతాయి. ఆ గడ్డి ఎండిపోయే వరకు బీరువాలోనే ఉంచండి. పచ్చగడ్డి ఎండిన తర్వాత ఆ గడ్డిని పేపర్ను బయటకు తీసి ఫోల్డ్ చేసి పారే నీటిలో పడవేయండి. లేదా ఎవరూ నడవని ప్రదేశంలో మొక్కలు ఉంటే ఆ మొక్కల దగ్గర వేయండి. ఈ పరిహారం ప్రతి mangalvaram Saptami తిథి కలిసి వచ్చిన రోజున చేస్తే ఇక మీకు తిరుగుండదు. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు mangalvaram Saptami తిథి నాడు ఈ పరిహారం చేసి కోటీశ్వర్లుగా మారిపోండి. మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు దరిద్రపుత్రుడు. కుజగ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుక కుజగ్రహ ప్రభావం ఉంటే మంగళవారం నాడు శుభకార్యాలను తలపెట్టరు. వీటితో పాటు మరికొన్ని పనులు కూడా చేయకూడదు. మరి అవేమిటో అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
మంగళవారం అనేది వారంలో మూడవ రోజు. ఇది సోమవారానికి బుధవారానికి మధ్యలో ఉంటుంది. దీనినే జయవారం అని కూడా పిలుస్తుంటారు. ఈ వారం దుర్గాదేవికి హనుమంతునికి అంకితం చేసిన ప్రీతిపాత్రమైన రోజు. మంగళవారం రోజు చాలామంది భక్తులు హనుమంతుని ఆలయాలకు దర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. మంగళవారం కుజ అంటే అంగారక గ్రహానికి సంబంధించినది. ముఖ్యంగా మంగళవారం వీరాంజనేయుణ్ణి ఆరాధిస్తే ఆయన కష్టాల నుండి రక్షిస్తాడు. మంగళవారం ప్రత్యేక పూజలు చేస్తే భౌతిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. లేకపోతే అంగారకుడి చెడు దృష్టి మీ మీద పడుతుంది. ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఇంట్లో ప్రశాంతత తగ్గి చికాకులు ఎక్కువగా అవుతూ ఉంటాయి. మంగళవారం రోజు కొన్ని పనులను చేయకూడదు. మంగళవారం అప్పులు తీసుకోకండి. శాస్త్రం ప్రకారం మంగళవారం తీసుకున్నారో అప్పులు తిరిగి చెల్లించడం కష్టమవుతుంది. మంగళవారం పొరపాటున కూడా అప్పులు చేయవద్దు. మంగళవారం రోజున నూతన బట్టలను అంటే కొత్త బట్టలను కూడా కొనుగోలు చేయవద్దు. అలాగే కొత్త బట్టలు మంగళవారం ధరించకూడదు. ఎందుకంటే ఈరోజు కొత్త బట్టలు ధరించడం వలన అవి ఇతర కారణాల చేత చిరిగిపోతాయి అనే నమ్మకం ఉంది. ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు మన్నవు. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం శుక్రవారం రోజు నూతన వస్త్రాలను కొనుగోలు చేయడం, ధరించడం పవిత్రంగా భావిస్తూ ఉంటారు. మంగళవారం ముఖ్యంగా మసాజ్, మాలిష్ లాంటివి అసలు చేయవద్దు. ఎందుకంటే దీని వలన ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. మంగళవారం మసాజ్ చేయించుకోవడం వలన తలనొప్పి లేదా శరీరంలో తెలియని బాధలు వస్తాయి. ఫలితంగా అనేక వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే మంగళవారం హెయిర్ కట్, షేవింగ్ వంటివి ఈరోజు చేస్తే ఆ క్షణం ఇంట్లో చికాకులు మొదలవుతాయి. మంగళవారం మర్చిపోయి కూడా హెయిర్ కట్, షేవింగ్, గోర్లు తీసుకోకూడదు. ఆయుష్ తగ్గిపోతుంది. సమాజంలో గౌరవం, మర్యాదలు కూడా తగ్గుతాయి. మంగళవారం షేవింగ్ చేసుకోవడం వలన శారీరక సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. మంగళవారం సంధ్యా సమయంలో నిద్రించడం నిషిద్ధం. కొత్త బూట్లు కూడా ఈరోజు ధరించవద్దు. శనితో సంబంధం ఉన్న మంగళవారం కొత్త దుస్తులతో పాటు కొత్త బూట్లను కూడా ధరించవద్దు. కొత్త బూట్లు వేసుకోవటం వలన గాయాలు అవుతాయి. అంతేకాదు డబ్బు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. అంగారక గ్రహం చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది. మంగళవారం ఎక్కువగా మంటలు, దొంగతనాలు జరుగుతూ ఉంటాయని కొందరు భావిస్తూ ఉంటారు. కొంత ఆరోగ్య సమస్యలు కూడా మంగళవారమే ఉత్పన్నమవుతాయి. కనుక మంగళవారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.